నూనె ఇల్లు వస్తుంది అంతా ముద్దేసినాక నేను ధరనే వస్తా. ఈ వీడియోలు అని తీసి మందిని పరిచయం. కమ్మలు.
నమస్తే దోస్తులు, ఇయ్యాల ముచ్చట ఏంటంటే వర్షాకాలం వచ్చిందంటే చాలు వర్షంలా తుక్కు తుక్కు నానుకుంటూ రొడ్డెంలా సోపతి పొరగాళ్ళతోటి మస్తు ఎగురుకుంటూ ఎగురుకుంటూ నానుకుంటా ఇంటికి వచ్చేసరికైతే మా అమ్మ అయితే మంచిగా ఉడుకుడుకు ఉల్లిపాయ పకోడీ బజ్జీలు చేస్తుండే. ఇక ఈ ఉల్లిపాయ పకోడీ బజ్జీలు అయితే అల్కా వేసుకోవచ్చు. కోసుకున్న ఉల్లిగడ్డలలో కొన్ని మిరపకాయలు, కళ్యమాకు, అట్లనే ఉప్పు, ధనియాలు, కొంత జీలకర్ర, కొత్తిమీర, దంచుకున్న అల్లం ఎల్లిగడ్డ వేసుకొని మంచిగా కలుపుకొని అట్లనే కొంత శనగపిండి, అట్లనే కొంత బియ్య పిండి పోసుకొని కొన్ని నీళ్లు చల్లుకొని ఇక పొడి పొడి కలుపుకొని ఇక ఉడుకుడుకు నూనెలు వేసుకుంటే మనకు ఉల్లిపాయ పకోడీ బజ్జీలు అయితే రెడీ అవుతాయి. ఎంతైనా చిన్నప్పటి రోజులే వేరుంటాయి. మేమైతే తుక్కు తుక్కు ఆడుకొని కాలు చేతులు కడుక్కోకుండానే మా అమ్మ ఏమన్నా చేస్తుందని పొయ్యి దగ్గరకు వచ్చి చూసి కాలంగా కాలంగానే కంచుట నుంచి తీసుకొని తింటే మా అమ్మ అయితే తుక్కు తుక్కు తీట పొరగాళ్ళు ఉన్నారని తిడుతుండే. మీరు కూడా మీ అమ్మతోటి తిట్లు పడే పని ఏం చేసిరో ఒక్కసారి కామెంట్ పెట్టుకొని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయర్రి.